Welcome to AP spot news. ప్రతి ఏడాది రైతులు చూసేది తొలకరి మాసం కోసం. ప్రతిరోజు ఆకాశంలో కమ్ముకున్న కారు మబ్బులు చూసి ఆశతో ఖరీఫ్కు సిద్ధమైన అనతి కాలంలోనే ఎండలు మండిపోవడంతో అన్నదాతలకు అష్ట కష్టాలను మిగిల్చింది. ప్రాజెక్టులున్నా కాల్వల్లో పూడిక పేరుకుపోవడం, నీటి ప్రవాహం లేకపోవడం, మడి తడిచే నీరు అందక ఇంజన్ల సహాయంతో నారుమడులను నీరు పెట్టే దుస్థితి నెలకొందని రైతులు కన్నీరు పెడుతున్నారు. ఒకవైపు నీటి చుక్క కోసం పోరాటం, మరోవైపు యూరియా కోసం షాపుల వద్ద ఆరాటంతో మరింత ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా పాలకులు, అధికారులు స్పందించి కాలువల ద్వారా పూర్తి స్థాయిలో దిగువ ప్రాంతాలకు నీరు అందేలా చర్యలు తీసుకుంటారని రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అన్నీ కాదనలే, కాదనలే. అది ఎప్పుడు లేనప్పుడు మరి ఏం లేదు. ఏ భూమి లేనప్పుడు అక్క
బట్టి మడ్డువలస ఛానల్ వదిలేశారనేసి ఆ టీవీలు అంట, సెల్ అంట, మాకు అడ్వర్టైజ్ చేశారు. ఆ అడ్వర్టైజ్ చేయడము మేము ఆకు మళ్ళీకి అనమాట ఎరువులు వేసాం. ఎరువులు వేసి ఇవి చచ్చిపోతున్నాయి. ఇప్పుడు వరకు ఆ బడ్డి వలస బట్టి మేము వదలలేదు. ఈ పెట్రోలు డీజిల్ కొనలేక అక్కడ దొరకట్లేదు. ఈ మదుపులు పెట్టలేక నానా ఇబ్బందులు పడుతున్నాం. ఎప్పుడు వదులుతారని కూడా స్పష్టం మాకు లేదు. ఈ నీరు ఏపాటికి నీళ్ళు గత సంవత్సరం అయితే ఈ సీజన్కి మేము మొత్తం దమ్ములు చేసాం. ఇప్పుడు మాకు నార్మల్గా నీరు లేక చాలా ఇబ్బందులు పడి ఎక్కడ నీరు లేక నార్మల్ మొత్తం ఎండిపోతున్నాయి. రైతు పరిస్థితి చాలా దీన స్థితిలో ఉంది. కాబట్టి ఆ నీరు వదులుతారని మేము మరీ మరీ కోరుచున్నాం.
ఎదురు చూస్తున్నాం.
పోయిన 7వ తారీఖుని నీరు వదిలామని పేపర్లు అంట టీవీలు అంట చూపెట్టారు. ఇప్పుడు ఆ నీరు వదలట్లేదు. ఆ నీరు కోసం ఎదురు చూస్తున్నాం. ఈ నారు మోళ్ళు ఎండిపోతున్నాయి. ఈ నారు మోళ్ళు ఎండిపోతే ఆకాశం కూడా మమ్మల్ని కరుణించలేదు. అలాగే ఈ మడ్డు వలస నీరైనా పోనీ కరుణించి వదులుతారనేసి ఎదురు చూస్తున్నాం ప్రభుత్వం వారిని. ఎప్పటికీ వదలలేదు. నారు మోళ్ళు కొన్ని వేల ఎకరాలు మన రెండు మండలాలంటే వేసాము. ఈ నారు మోళ్ళల్లా ఎండిపోతున్నాయి. నీలో నీళ్ళని రైతులు ఎదురు చూస్తున్నారు. ఆ దాహానికి నీళ్ళు లేనట్టు కూడా మడ్డు వలస నీరు వదలట్లేదు. మీరు ఎంత బేగ వదులుతారని ఎదురు చూస్తున్నాం, ప్రభుత్వం వారిని కోరుతున్నాం.